మాదిరినండి, welcome to crazy recipes. రేపే రధసప్తమి కదా, సూర్యుడికి ఎంతో ఇష్టమైన గోధుమ పాయసాన్ని ఇవాళ మనం తయారు చేసుకుందాము. పక్క కొలతలతోటి చూపిస్తాను. అరకప్పు గోధుమలు, పావు కప్పు బియ్యము, ఒక కప్పు బెల్లము, చిన్న పచ్చి కొబ్బరి ముక్క, అలాగే ఒక 10 జీడిపప్పులు, అలాగే ఒక అర లీటరు పాలు. ముందుగా మనం తీసుకున్న ఈ అరకప్పు గోధుమల్ని, పావు కప్పు బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా ఇలాగ 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోండి. తర్వాత నీళ్ళన్నీ కూడా పూర్తిగా వంపేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా బరకగా పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. దీని మొత్తాన్ని కూడా ఓ పక్కన పెట్టుకోండి. చూడండి, చక్కగా ఇలాగా పొడి పొడిలాడేలాగా చేసుకుంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా డైరెక్ట్గా రైస్ కుక్కర్, అంటే మనకి ఇంట్లో కరెంటు కుక్కర్లు ఉంటాయి కదా, దాంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఆ పౌడర్తో పాటుగా ఏదైతే కప్పుతో మనం అరకప్పు గోధుమల్ని తీసుకున్నామో అదే కప్పుతోటి 2.5 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పాయసం అనేది బాగా ఉడుకుతుంది. ఆల్రెడీ మనం ఒక కప్పు నీళ్ళని మిక్సీ జార్లోకి వేసాము. ఇంకొక కప్పున్నర నీళ్ళని మనం కొలుచుకొని ఇలాగా డైరెక్ట్గా ఈ గోధుమల్లోకి వేసేసుకొని ఇంకొకసారి ఉండలనేవి లేకుండా బాగా కలిసేలాగా కలుపుకుందాము. చూడండి, మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ప్రెషర్ కుక్కర్, సారీ అండి, అదే కరెంటు కుక్కర్లోకి పెట్టేసేసి ముందుగా ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. కానీ ఉడికేటప్పుడు మాత్రం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అది ఉడికేలోపు మనం మిగతా ప్రాసెస్ చూడొచ్చు. ముందుగా మనం తీసుకున్న ఈ కప్పు బెల్లంలోకి వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం అంటే కొంచెం నీళ్ళు సరిపోతుంది. ఇలాగా మొత్తాన్ని కూడా కరగనివ్వాలి. అలాగే ముందుగా మనం తీసుకున్న పచ్చి కొబ్బరిని కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాక ఈలోపు మనం పెట్టుకున్న ఈ గోధుమ పాయసం మిక్చరు మొత్తం కూడా ఉడుకుతూ ఉంటుంది. ఉడికేటప్పుడు గోధుమల్లో కొంచెం జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు వల్ల అడుగంటుతూ ఉంటుంది. మనం దాన్ని చక్కగా ఇలాగ కలుపుకుంటూ ఉంటే మనకు అడుగంటకుండా ఉంటుంది. అలాగే తర్వాత మనం ముందుగానే అర లీటర్ పాలని కాగబెట్టేసుకున్నాం కదా, ఆ కాగిన పాలని కూడా చక్కగా ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే ఇప్పుడు మనం అర లీటర్లో సగం పాలని వేసాము. అది ఉడికిన తర్వాత మిగిలిన అర లీటర్ పాలని కూడా వేసుకొని ఇంకొక 3-4 నిమిషాల పాటు ఉడికేలాగా చూసుకోవాలి. అంతేనండి. మధ్యలో జీడిపప్పు ముక్కల్ని అలాగే ఇలాగ కొబ్బరి తురుముకున్నాం కదా, దీన్ని కూడా వేసుకుందాం.
ఎప్పుడైతే మనం గోధుమలు బియ్యాన్ని మిక్సీ పట్టామో అవి పాలతో కలిపి ఉడికితే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చి కొబ్బరి కూడా ఇదే ఆవిరిలోకి మగ్గుతుంది. చాలామంది జీడిపప్పుల్ని నెయ్యిలో వేయిస్తారు, కానీ అలా కాకుండా పచ్చి జీడిపప్పుల్ని ఇలా పాలతో కలిపి ఉడకపెడితే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. మొత్తం అంతా కూడా దగ్గరికి వచ్చాక బెల్లాన్ని చక్కగా ఇలా వడకడదాము. ఏమన్నా నలకలుంటే అన్నీ కూడా పోతాయి. శుభ్రంగా మొత్తం అంతా కూడా ఇలాగ బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ స్మెల్కే నోరైతే ఊరిపోతూ ఉంటుందండి. ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ పాయసం కాకుండా ఇలాగ గోధుమలతో పాయసం తయారు చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే చివరగా కొంచెం పాలని, అలాగే ముందుగా మనం బెల్లం వేసుకున్నాం కదా, దాంతోపాటు ఒక్క 2 స్పూన్ల పంచదారని వేస్తే స్వీట్ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. మొత్తం అంతా కూడా కలిపేసాం కదా. మీకు ఇక్కడ ఒక స్పెషల్ చిట్కా చెప్తానండి. ఈ చిట్కాని కనుక మీరు ఈ పాయసం తయారు చేసేటప్పుడు కనుక వాడితే మీకు పాయసం రుచి అనేది ఇంకా పెరుగుతుంది. చివరిగా ఒక 3 స్పూన్ల నెయ్యిని వేద్దాము. అలాగే కొంచెం అంటే కొంచెం లాస్ట్లో చెప్తాను ఏం వేస్తే ఈ పాయసం టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందో. ఇలాగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకొక 2 అంటే 2 నిమిషాల పాటు మగ్గనిచ్చేసి మనం కుక్కర్ స్విచ్ని ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయటమే. చివరిగా చిటికెడంటే చిటికెడు ఉప్పును వేయాలండి. అదేనండి చిట్కా. ఉప్పు వేస్తే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఒకే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి.